అల్లం వెల్లుల్లి ధరలు కొండెక్కాయి. ధరలు ఒక్కసారిగా పెరగడంతో సామాన్యుడు కొనలేని పరిస్థితి నెలకొంది. ఇంకొన్ని రోజులు ఇదే పరిస్థితి ఉంటుందని అంటున్నారు వ్యాపారులు. పెరిగిన అల్లం వెల్లుల్లి రేట్లు చూసి ఆందోళన చెందుతున్నారు సామాన్య ప్రజలు.
మార్కెట్లో అల్లం వెల్లుల్లికి ఇప్పుడు భారీ డిమాండ్ ఉంది. రేట్లు ఆకాశాన్ని తాకుతున్నాయి. జనవరి నెలతో పోల్చితే ఇప్పుడు అల్లం ధర పెరిగింది. వెల్లుల్లి రేటు కాస్త తగ్గింది. జనవరిలో కిలో అల్లం 80, వెల్లుల్లి 300 రూపాయలు ఉండేది. ప్రస్తుతం కిలో అల్లం హోల్సేల్లో 90 నుంచి 100 రూపాయల వరకు పలుకుతోంది. రీటైల్లో అయితే 140 నుండి 180 రూపాయల వరకు ఉంది. వెల్లుల్లి కిలో హోల్సేల్లో క్వాలిటీని బట్టి 120 నుంచి 180 రూపాయలు ఉంటే రీటైల్లో 200 నుంచి 260 రూపాయల వరకు ఉంది. రెండూ కలిపి కిలో 250 నుండి 280 వరకు అమ్ముతున్నారు. 15 రోజులుగా అధిక రేట్లకు అమ్ముతుండగా మరో 15 రోజులు ఇలాగే ధరలు ఉంటాయని చెబుతున్నారు వ్యాపారులు. అల్లం వెల్లుల్లి దిగుబడి తగ్గడంతో ధరలు పెరిగాయంటున్నారు వ్యాపారులు. సిటీలో అల్లం వెల్లుల్లి ఎక్కువగా ఉస్మాన్గంజ్, మలక్పేట్, గుడిమల్కాపూర్ మార్కెట్లలో జరుగుతాయి. సిటీకి అల్లం దిగుమతులు ఎక్కువగా కేరళ నుంచి అవుతుంటాయి. కేరళ, కర్ణాటక నుంచి కలిపి అల్లం డైలీ 10 లారీల వరకు దిగుమతి అవుతున్నట్లు చెప్తున్నారు వ్యాపారులు. ఒక్కో లారీలో 10 టన్నుల వరకు ఉంటుంది. తెలంగాణలో జహీరాబాద్, కోహిర్ నుంచి ప్రస్తుతం 1 టన్ను మాత్రమే ఉస్మాన్గంజ్ మార్కెట్ కు వస్తోంది. ఈ ఏరియా నుంచి గతంలో 3 టన్నులు వచ్చేది. ప్రస్తుతం ఒక్కసారిగా దిగుమతులు తగ్గాయి. దీంతో కేరళ నుంచే ఎక్కువగా దిగుమతి అవుతోంది. వెల్లుల్లి మధ్యప్రదేశ్, గుజరాత్ నుంచి ఎక్కువగా వస్తుంది. మధ్యప్రదేశ్ నుంచి కొద్ది రోజుల కిందటి వరకు 4-5 లారీలు వచ్చేవి. ఒక్కో లారీలో 8 నుండి 10 టన్నుల వరకు సరుకు ఉంటుంది. ప్రస్తుతం డైలీ 15 టన్నులే వస్తుందంటున్నారు వ్యాపారులు. అల్లం వెల్లుల్లి రేట్లు పెరగడంతో కొందరు అక్రమార్కులు కల్తీ పేస్ట్ తయారు చేసి మార్కెట్లో అమ్ముతున్నారు. తక్కువ ధరకే అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటూ నమ్మిస్తున్నారు. గల్లీల్లోని కిరాణా షాపుల్లో తయారీదారుల పేరు, తేదీలు లేని అల్లం వెల్లుల్లి పేస్ట్ డబ్బాలు 10 నుంచి 20 రూపాయలకు అమ్ముతున్నారు. అల్లం వెల్లుల్లి రేట్లు పెరగడంతో తక్కువ ధరలో దొరికే కల్తీది కొనుగోలు చేస్తున్నారు వినియోగదారులు. కల్తీ అల్లం వెల్లుల్లి పేస్టు వాడడం వల్ల అనారోగ్య సమస్యల బారిన పడే ప్రమాదముందని హెచ్చరిస్తున్నారు డాక్టర్లు. పోలీసులు అక్రమార్కులపై నిఘా పెడుతున్నప్పటికీ గుట్టు చప్పుడు కాకుండా కల్తీది తయారు చేసి అమ్ముతూనే ఉన్నారు.